ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద పరమానంద. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. ఎన్ని జన్మల పుణ్యము, ఇన్ని సేవలు మేము చూడగలుగుతున్నాం తండ్రి, ఇన్ని సేవలు చూస్తూ ఆనందిస్తున్నామంటే మాకు ఇంతకన్నా మోక్షం ఇంకొకటి ఉండదు. పరమానంద పురుష పరమ విశ్వరూప విశ్వేశ్వర నేను పొగడను మా వశమేనా. హరియను రెండు అక్షరములు హరించును పాతకమ్ములు, హరిణీ నామస్మరణ పొగడంగా వశమే హరి శ్రీకృష్ణ కృష్ణం వందే జగద్గురుం అని చెప్తుంటే శ్రావణభూతి గురువుగారు పద్యం అన్నారు. నాన్న పద్యం చెప్తా గుర్తుంది మనకు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎన్నో ఆశలతో కంటారు. వాళ్ళని చిన్నప్పుడు గొప్ప గొప్ప కావాలి కావాలి కావాలని అనేక మంది తప్పిస్తూ ఉంటారు. పిల్లలు పుట్టగానే, పిల్లలు పుట్టకముందు పిల్లలు రావాలి, పిల్లలు కావాలి, పిల్లలు కావాలని తపస్సు చేసేవాళ్ళు తపనంతా కూడా పిల్లలు పుట్టాక వారిని బాగా పెంచాలి, బాగా చదివించాలి, గొప్పవారిని చేయాలి సమాజంలో అనేటువంటి తపనతో ప్రతి తల్లిదండ్రి ఇదే భావనే ఉంటుంది. ఇలాంటి స్థితిలో పిల్లలను పెంచి పెద్ద చేసి తల్లిదండ్రులు ఆశయాలంతా కూడా పిల్లల భవిష్యత్తు మీదనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకన్నా గొప్ప వాళ్ళు కావాలని. ఒక తండ్రి సామాన్య పని పని ఏదో కూలి పనో లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకొని జీవిస్తూ ఉంటాడు. బిడ్డలు పుట్టగానే వాళ్ళకి అనుభవం ఒక జ్ఞానాన్ని ఇస్తుంది. ఏమిస్తుంది? ఎందుకు మనం ఇంత కష్టసాగరంలో పడి పడి ఉన్నాం, ఇన్ని కష్టాలు మనం ఎందుకు భరిస్తున్నాం, ఇన్ని పనులు చేస్తే కానీ జీవించలేకపోతున్నాం అంటే ఇది ఏదో ప్రారంభ కర్మ, లేకపోతే ఈ ఇలా పేద కుటుంబంలో జన్మించాల్సి వచ్చింది అనేటువంటి ఆలోచన తల్లిదండ్రులకు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు? మన స్థితి మన బిడ్డలకు కూడా రాకూడదు అని వాళ్ళు ఆలోచించి వాళ్ళని కష్టపడు ఏదో ఒక విధంగా చదివించి విద్యాబుద్ధులు నేర్పి బాగా ఉన్నతులుగా తీర్చిదిద్దాలంటే ఆశయాలతో తినో తినకో కడుపు కట్టో ఏదో ఆ తల్లి, ముఖ్యంగా తల్లి పడే బాధ అంతా ఇంత కాదు.
అనేక వేదనలతో ఆ తల్లి బిడ్డలు సాకుతుంది. తండ్రి కూడా అదేలాగే ఉంటాడు. ఎందుకు? తన బిడ్డలు పుడితే పేరు చెప్పుకుంటారని. పేరు చెప్పుకోకపోయినా గొప్పవాళ్ళు అవుతారు. అంటే మీ మనలాగా కష్టపడకుండా వాళ్ళు కొంచెం సుఖజీవనం, కొంచెం సమాజానికి ఉపయోగపడే రీతిలో అందరికీ మంచిగా ఉంటారు అనేటటువంటి ఆనందంతో ఉంటారు తల్లిదండ్రులు. ఇలా పిల్లల్ని ఈ విధంగా ఊహించుకుంటూ ఉంటారు. అంటే ముందు కాలం అంతా కూడా అట్లాగే ఉండేది. తల్లిదండ్రుల్ని మన మా తరంలో మీరు చూసినట్లయితే మా తల్లిదండ్రులకి సేవ చేయలేని సేవ చేయలేనటువంటి రోజంటూ ఉండేది కాదు. అంటే మీ వాళ్ళు వృద్ధాప్యం అయిన తర్వాత ఇలా అనేక తల్లి అనేక మంది తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు కూడా ఉంటారు, అలా సేవ చేసే పిల్లలు కూడా ఉంటారు. అయితే కొంతమంది గురించి ఇక్కడ సుమతి ఏం చెప్తున్నాడంటే, సుమతి శతకం పద్యం రాసింది అని మనం చెప్పుకున్నాం. పద్యాలన్నీ కూడా మనకు జ్ఞానానందాలు. పద్యాలన్నీ కూడా మనకు జ్ఞానానందాలు. జ్ఞానం ఇచ్చేదానికి పద్యాల రూపంలో ఉంటాయి. నీతిని అంతా కూడా పద్యాల రూపంలో చెప్తారు వాళ్ళు. ఈ యొక్క పద్యం అంటే ఈ పద్యాన్ని విని ఎవరు వ్యతిరేకంగా ఆలోచించుకోకూడదు. అలాగా మారాలి, మనం స్థితికి మారాలి అంటే ఉన్నత స్థితిలో వెళ్ళాలి. సమాజము, సంఘము, సభ్యులు, ఉన్నతులు అందరూ గౌరవం పొందాలి అంటే ముఖ్యంగా మనకు ప్రామాణికం బిడ్డలే. బిడ్డలు చేసేటటువంటి గొప్ప కార్యాలు తల్లిదండ్రులకు గొప్ప పేరు తెచ్చిపెడుతుంది. అది తల్లిదండ్రుల ఆశయాలు. సరే, పేరు తేకపోతే పోయింది, చెడ్డ పేరు తేకుండా ఉంటే మంచిది అన్నటువంటి తెలిపే పద్యం ఇది. కొరగాని కొడుకు కొరగాని పుత్రులు పుట్టిన కొరగామియే కాదు తండ్రి గుణముల చెరచున్. కొరగాని పుత్రులు పుట్టిన కొరగామియే కాదు తండ్రి గుణముల చెరచున్. చెరకు తుది వెన్ను పుట్టిన చెరకునతి పెల్ల చెరచు గదరా సుమతి. కొరగాని కొడుకులు పుట్టిన కొరగామి కాదు తండ్రి గుణముల చెరచున్. చెరుకు తుది వెన్ను పుట్టిన చెరుకునతి పెల్ల చెరుచు సిద్ధము సుమతి. ఎంత అద్భుతంగా పోల్చి చెప్తున్నానంటే, ఉపయోగం లేని బిడ్డలు అంటే మీ తల్లిదండ్రులను పట్టించుకోకుండా, తల్లిదండ్రుల ఆలోచనలో వాళ్ళ ఆశయాలు గ్రహించకుండా మూర్ఖత్వము, అజ్ఞానం లోపల నింపుకొని ఏదేదో పిచ్చి పిచ్చి పనులు చేసుకో చేయరాని పనులను చేసుకొని చెడ్డ పేరు తెచ్చుకొని ఆ చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? ఆ దరిద్రుడు కని వదిలేశాడు, ఆ తల్లి పనికిరాంది కని వదిలేసేసింది, ఈ తల్లిదండ్రులు దుర్మార్గులేమో ఇలా వదిలిపెట్టేశారు, ఈ బిడ్డలు ఇలా తయారయ్యారు. ఇది పేరు, మంచి పేరు అన్నమాట, చాలా మంచి పేరు అన్నమాట. ఎందుకు?
బిడ్డల్ని పెంచి సాకి పెద్ద చేసి బాగా విద్యాబుద్ధులు నేర్పించి గొప్ప గొప్ప విద్యావంతులు అవుతారు, గొప్ప మేధావులు కూడా అయిపోయే స్థితిలోకి వచ్చినా కూడా వారు ఎవరు బాగు చూడాలి? తర్వాత తల్లిదండ్రులకి పేరు తేవాలి. వాళ్ళ ధనం ఒక్క రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. తల్లిదండ్రులు ఏ తల్లిదండ్రులకైనా ధనం కోరరు. తల్లిదండ్రులు ధనం కోరరు, వాళ్ళ సంపద కోరరు, వాళ్ళని ఏమీ కోరరు. కోరేదంతా ఏంటి? అంత ప్రేమ, అంత ప్రేమ. తాము ఎంత సంపాదించినా ఏం చేసినా వారికే కదా వదిలి వెళ్ళిపోతారు. అందరూ వారికే వెళ్ళి వదిలి వెళ్ళిపోతుంటారు. కొన్ని సంస్కారం ఉండేటటువంటి బిడ్డలు, సంస్కారవంతమైనటువంటి పిల్లలు, సంస్కారవంతమైనటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకున్న వాళ్ళు ఆ సంస్కారంతో తల్లిదండ్రులే ముఖ్యంగా భావిస్తారు. వాళ్ళ యొక్క యోగక్షేమాలు ముఖ్యంగా అవసరం అనుకుంటారు. ఎప్పుడు? వృద్ధాప్యంలో. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల క్షేమాలు ఎవరైతే విచారిస్తూ వారికి అవసరానికి మందులు, ఆరోగ్యం సరి లేకపోతే వైద్యశాలలకు, లేకపోతే వారిని ఎన్ని విధాలుగా సుఖపెట్టాలో అన్ని విధాలుగా సుఖపెట్టగలిగితేనే ఆ బిడ్డలు ఉన్నతులుగా కీర్తించబడతారు. సమాజంలో గొప్ప పేరు తెచ్చుకుంటారు వాళ్ళు. ఏ రాష్ట్రపతిగానో, ప్రధానమంత్రిగానో, గొప్ప గొప్ప శాఖలలోనూ, లేక ఉన్నత పదవుల్లోనూ, లేక గొప్ప జ్ఞానాత్ములుగాను అనేక విద్యలు వాళ్ళని వరించి వస్తాయి. వాళ్ళ దగ్గరికి కష్టాలు రమ్మన్నారు. ఎవరికి? తల్లిదండ్రులు బాగా ప్రేమించే వాళ్ళకి, తల్లిదండ్రుల యొక్క ప్రేమ పెంచుకున్న వాళ్ళకి. ఇతర బంధాల మీద, ఇతర వ్యామోహాల మీద మనసు పెట్టుకొని వ్యామోహం చెందిపోయి తల్లిదండ్రులకు పట్టించుకోకుండా వాళ్ళ కష్టాల్లో దించేసి ఒక వాళ్ళ బాధపడుతుంటే చూసి ఆనందిస్తూ ఆనందించడం ఒక అదొకటి కొందరు ఉంటారు. అదొక ఇదన్నమాట. దాన్ని ఏమంటామంటే ఒక రాక్షస ఆనందం అంటారు. ఏమి వాళ్ళు బాధపడాలా, మనం చూడాలా, వాళ్ళు వాళ్ళు బాధపడాలా, మనం చూడాలి. తల్లిదండ్రులు బాధపడేది మనం చూసేది ఏంది? ఎందుకంటే కొందరు తల్లిదండ్రులు కూడా అలా ఉంటారు. కొందరు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని హింసించే వాళ్ళు ఉంటారు. పిల్లల్ని హింసించి వాళ్ళు నానా రకాలుగా నా నీకు నచ్చలేదు అంటే వాళ్ళని అనేకమైనటువంటి వాళ్ళ దగ్గర వీళ్ళని ఏదో రకాలుగా పీడించి కొట్టి కొట్టించి ఆ పిల్లల మనోభావాలు దెబ్బతిని ప్రేమంతా వెళ్ళిపోయి వాళ్ళు విషం చింపుకో లోపలంతా విషం నింపుకొని తల్లిదండ్రులని బిడ్డల్ని పీడించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు, ఉంటారు. మనకు కనబడుతూ అనేక మంది కనబడుతూ ఉంటారు. అయితే ఉన్నతులైన సంస్కారం చేస్తారంటే తల్లిదండ్రుల బాగోగులు చూస్తారు, తల్లిదండ్రుల యొక్క క్షేమం చూసుకుంటూ ఉంటారు. వారికి ధనం ఇవ్వాల్సిన పని లేదు, ఏమి లేదు, అంత అన్నం పెడితే చాలు. ఎందుకు వృద్ధాప్యంలో వాళ్ళు ఇంకేం పనులు చేసుకోలేరు, చేసుకునే స్థితి కూడా వాళ్ళకు ఉండదు.
కని పెంచి ఇంత పెద్ద చేసి ఇంత మీ యొక్క మేలు కోరేటటువంటి తల్లిదండ్రుల్ని కష్టపెట్టడం, బాధించడం, వాళ్ళని కన్నీళ్ళు పెట్టడం, వాళ్ళని ఏడిపించడం, ఇలాంటి వాళ్ళు కొరగాని పుత్రులు, కొరగాని బిడ్డలు, కొరగాని కొడుకులు. కొరగాని కొడుకు పుట్టిన కొరగామి కాదు తండ్రి గుణముల చెరచున్. ఎవరు చెడిపోతారు సమాజంలో? తల్లిదండ్రులకు ఇట్టాటి బిడ్డ పుట్టినారు ఏంట్రా వీళ్ళ కడుపులో, పండిత పుత్ర సుంఠ. గొప్ప జ్ఞానం ఉన్న వారి కడుపులో అజ్ఞానులు దుర్మార్గులు పుట్టే సంఘటనలు కూడా ఉంటాయి. కానీ ఇది విమర్శ కాదు, జ్ఞానం. జ్ఞానం ఏం చెప్తుందంటే సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. ఆనందో బ్రహ్మ, పరమాత్మే ఆనందం మనకు. గోవింద.